శకుంతల తన కుమారుడు భరతుడితో కొంతమంది ముని పొంగవులతో దుష్యంతుడి రాజ్యసభలో ప్రవేశించింది. దుష్యంతుడు ఆమెను గుర్తుపట్టలేదు. గుర్తుపట్టకుండా మామూలు సామాన్యంగానే ఎందుకు వచ్చారన్నట్లుగా ఒక చూపు చూశాడు. ఇది శకుంతలకి చాలా దుఃఖం కలిగించింది. ఆనాటి నుండి ఈనాటి కూడా ఇలాంటి సందర్భాలు చాలామంది స్త్రీలలో జరుగుతూ ఉంటాయి. దురదృష్టం అనండి, అదృష్టం అనండి, సర్వకాల సర్వావస్థల యందు కూడా జరిగే విషయాలని వ్యాసమహర్షి చూపించాడు ఇక్కడ. ఆ చూపులో ఆవిడకి ఎన్నో రకాలైన అనుభవాలు. అతను రాజస్థితిలో ఉన్నాడు, తను దీనస్థితిలో ఉంది. తన గురించి ఎందుకు ఆలోచిస్తాడు? నిజంగా చూసి కూడా మర్చిపోయినట్లు నటించవచ్చు అతను. ఏదో మన ఆశ్రమానికి వచ్చాడు కాబట్టి మనకి నచ్చినట్లుగా మాట్లాడతాడు. తన రాజ్యానికి వెళ్తే తను అలా మాట్లాడతాడా? ఎవరైనా బంధువులైనా అంతే కదా. వాళ్ళకి ఏదైనా పని ఉన్నప్పుడు, అవసరమైనప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు మనకు అనుకూలంగా మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని మెచ్చుకుంటూ మనకి అనుకూలంగా మాట్లాడి వాళ్ళ పని తీర్చుకుని నిర్వహించుకుని వెళ్ళిపోతారు. అప్పుడు కూడా ఇక్కడ కూడా దుష్యంతుడు అలాంటి వాడే. తను తన కార్యనిర్వహణకై వచ్చాడు, ఆ పని పూర్తి చేసుకున్నాడు, నన్ను ప్రలోభ పెట్టాడు, వెళ్ళిపోయాడు. నేను ఇప్పుడు ఈ విషయాలన్నీ రాజ్యసభలో ఇతనికి జ్ఞాపకం చేయాలి, ఎలాంటి దురదృష్ట స్థితిలో నేను ఉన్నాను అనుకుంది. తరతరాలుగా వస్తున్న స్త్రీలకి వచ్చే అనేక అనుభవాలు ఇందులో కనిపిస్తాయి. ఎవరు ఎన్ని కథలు రాసినా, ఎన్ని విషయాలు చెప్పినా, వయసు ప్రభావం అయితేనేమి, కర్మ సిద్ధాంతం వల్ల అయితేనేమి, ఇలాంటి స్థితిని కొంతమంది స్త్రీలు ఎదుర్కొనవలసి వస్తుంది. అనేక ఆలోచనలు శకుంతలని మామూలు స్త్రీలాగే, శకుంతల ఇక్కడ మేనక కూతురు కాదు, కణ్వ మహర్షి ఆశ్రమంలో పెరిగిన శకుంతల కాదు, చాలా సామాన్యమైన స్త్రీగా తన స్థితి ఏమిటని ఆలోచించింది. అతని చూపులు చాలా కఠినంగా ఉన్నాయి. ఏ రకంగానూ ఒక తెలిసిన వ్యక్తిని చూస్తున్నాను, వీళ్ళు ఎందుకు వచ్చారు అన్న ఆలోచన అతనికి కలగట్లేదు. అతని చూపులు చాలా కఠినంగా ఉన్నాయి. నా సమయం వృధా అవుతోంది, నువ్వు ఎందుకు వచ్చావు అన్నట్లుగా ఉన్నాయి. పోనీ అతను మర్చిపోయాడా అంటే, మర్చిపోయిన వ్యక్తులకి జ్ఞాపకం చేయడం సులభం, కానీ ఇతను మర్చిపోలేదు, మర్చిపోయినట్లుగా నటిస్తున్నాడేమో అని శకుంతలకు అను అనుభవంలోకి అనిపించింది. ఇతనికి ఎలా చెప్పాలి, ఎంత దీనస్థితి చూడండి.
ఎంత దీనస్థితి. ఒక రాజ్యసభలో రాజా నువ్వు నన్ను పలానా రోజుకొచ్చి అక్కడికి వచ్చి నన్ను ఎన్నో కబుర్లు చెప్పి గాంధర్వ వివాహం చేసేసుకున్నావు అన్న విషయం ఒక రాజ్యసభలో చెప్పాలంటే ఏ స్త్రీకైనా ఎంత లజ్జ కలిగిస్తుంది, ఎంత తల వంచుకునే పరిస్థితి వస్తుంది. కానీ తన్ను తను సంభాళించుకుంది. ఎందుకు? తను వచ్చిన పని వేరు, తను అతనితో సుఖంగా జీవితం గడపడానికి రాలేదు. తను ఇక్కడ పుట్టిన ఈ భరతుణ్ణి రాజ్య వంశకర్త కింద చేసి రాజ్యం మీదకి యువరాజుని చేయడానికి తను వచ్చింది. అంతేకాని కేవలం తన సుఖం కోసం రాలేదు. ఆ విషయాన్ని శకుంతల దృష్టిలో పెట్టుకుంది. సరే, నిజమే, చాలా కష్టమైన విషయం, కఠినమైన విషయం, కానీ నెమ్మదిగా అతనికి చెప్దాం, ఒక్కసారి జ్ఞాపకం చేద్దాం అని చెప్పేసి అనుకుని, మహారాజా నువ్వు ఆ సందర్భంలో వేటకని వచ్చి మా కణ్వముని ఆశ్రమానికి వచ్చావు కదా, జ్ఞాపకం ఉందా? ఆ రోజు నాకు ఒక మాట ఇచ్చావు, నా కుమారుణ్ణి వంశకర్తగా చేస్తాను అని, యువరాజుని చేస్తావు అని. ఆ రకమైన మాటతోటి నేను ఇక్కడికి వచ్చి ఈ సభలో ఒంటరిగా నిలబడవలసి వచ్చింది. నీకేమైనా జ్ఞాపకం ఉందా అని అడుగుతుంది. అంతేకాని తను గాంధర్వ వివాహం చేసుకున్నాడు అన్న విషయం చెప్పదు. అంటే సభలో పాటించవలసిన ఔచిత్యాన్ని ఎక్కడా మర్చిపోలేదు శకుంతల. మామూలుగా సాధారణంగా ఏం జరుగుతాయి ఇలాంటి సందర్భాల్లో? వెంటనే మామూలు ఇప్పుడుగా ఇప్పుడు పరిస్థితుల్లో అయితే వెంటనే చొక్కా పట్టుకున్నాం, కాలర్ పట్టుకున్నాం, వెంటనే ప్రశ్నించడం మొదలెడతారు స్త్రీలు, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు. కానీ అలా జరగకుండా ఎంత సంయమనం పాటించాలి, ఇలాంటి విషయాలు జరిగినప్పుడు సంయమనంతో ఉండాలి తల్లిదండ్రులు పిల్లలు కూడా. విషయాన్ని జాగ్రత్తగా తన వైపుకు తిప్పుకోవాలి అన్న విషయాన్ని శకుంతల తెలుసుకుంది. మహారాజా, మీరు మర్చిపోయి ఉంటారు, మీరు ఆ రోజున వచ్చారు కదా, వచ్చి నాకు ఒక మాట ఇచ్చారు, నా కుమారుణ్ణి యువరాజుని చేస్తాను అని. అంటే అందులోనే అంతా గాంధర్వ వివాహం అన్నీ కూడా చెప్పకుండానే ఆవిడ చెప్పింది. ఆ విషయం గురించి నేను ఇక్కడికి వచ్చాను ఈ కుమారుని తీసుకుని. చూడండి, చక్రవర్తి అవ్వాల్సిన లక్షణాలన్నీ ఆ బాలుళ్ళో కనపడుతున్నాయి. బాలసూర్యుడిలా వెలిగిపోతున్నాడు ఆ బాలుడు. ధైర్య సాహసాలలో కానీ, ధర్మంలో కానీ ప్రవర్తనలో కానీ ఒక మహారాజుకు ఉండవలసిన లక్షణాలలో ఏమీ తక్కువ పోలేదు అబ్బాయి. అందుకని వెంటనే ఈ అబ్బాయిని స్వీకరించండి మీరు అని చెప్తాడు. అలా ఆ విషయం ఆవిడ ఎలాగ అతనికి చెప్పాలి అని ఒక విషయం మీద ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆలోచించి ఆ మహారాజుకి ఆ సభలో ఎన్ని విషయాలు వివరిస్తుందంటే ఒక్కొక్క విషయం మనం చెప్పుకుందాం తర్వాత కాలం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.